హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇన్స్టెంట్ ఇడ్లీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ ఇడ్లీని పప్పు నానబెట్టకుండా, రుబ్బాల్సిన అవసరం లేకుండా జస్ట్ బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఎలాంటి హడావిడి లేకుండా మెత్తగా దూదిలా ఉండే ఇడ్లీని మనం తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఈ ఇన్స్టెంట్ ఇడ్లీని వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఎలాంటి టెన్షన్స్ లేకుండా చాలా సులువుగా ఈ ఇన్స్టెంట్ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ఇక లేట్ చేయకుండా ఇన్స్టెంట్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈ రవ్వని ఉప్మా రవ్వని కూడా అంటారు, సూజీ రవ్వని కూడా అంటారు. అలాగే మనం తీసుకున్న కప్పు కానీ గ్లాస్ కానీ ఒకే కొలతతో ఉండాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మరీ పుల్లగా కానీ మరీ చప్పగా కానీ లేకుండా పెరుగు వేసుకోవాలి. అలాగే పెరుగు వేసుకున్న తర్వాత ఈ పెరుగులో బొంబాయి రవ్వ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి అంతాను. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ పెరుగులో రవ్వని కలుపుకున్న తర్వాత ఈ రవ్వ అనేది కొంచెం గట్టిగా ఉందనుకోండి, ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, పల్చగా ఉంది కదా. ఇప్పుడు ఈ రవ్వని ఒక ఐదు నిమిషాల పాటు ఈ పెరుగులో నానబెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు ఇక్కడ రవ్వ కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇడ్లీ వేయడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. కొంచెం చిక్కగా ఉండాలి, అలాగే మరి పల్చగా ఉండకూడదు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. మీ దగ్గర వంట సోడా కనుక లేకపోతే ఈనో పౌడర్ వేసుకోవచ్చు. ఈనో పౌడర్ కూడా లేకపోతే మనం కేక్స్ చేస్తాం కదా బేకింగ్ పౌడరు, అది కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. ఇడ్లీలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. అలాగే పిండిలోకి సాల్ట్, వంట సోడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ వేయడానికి పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఇడ్లీ ప్లేట్లు శుభ్రంగా కడిగైనా లేదా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని మనం కలుపుకున్న పిండిని ఇడ్లీలా వేసేసుకోవాలి. ఇలా స్టాండ్కి ఇడ్లీ ప్లేట్లు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఇడ్లీ స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇడ్లీని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి ఇడ్లీని చూపిస్తున్నాను చూడండి. ఇలా వేలుతో ఇడ్లీని తాకి చూసామంటే తడిగా లేకపోతే ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఒకవేళ పచ్చి పచ్చిగా ఉందనుకోండి, మరొక ఐదు నిమిషాల పాటు ఇడ్లీని ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇడ్లీ పాత్రలో నుంచి ఇడ్లీ స్టాండ్ తీసిన తర్వాత కొంచెం ఆవిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇడ్లీని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. నేనైతే అరిటాకులోకి సర్వ్ అవుట్ చేస్తున్నాను. అలాగే ఈ రవ్వ ఇడ్లీని మీకు ఇష్టమైన చట్నీతో తినేయచ్చండి. అలాగే ఇక్కడ చట్నీతో పాటు నేను ఇడ్లీ పొడి కూడా వేస్తున్నాను, అందుట్లోకి నెయ్యి కూడా వేస్తున్నానండి. ఇంతేనండి, ఇలా వేడివేడిగా రవ్వ ఇడ్లీని తినేయచ్చు. చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి ఎలాంటి హడావిడి లేకుండా పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు బొంబాయి రవ్వతో పది నిమిషాల్లో మెత్తటి దూది లాంటి ఇడ్లీని మనం తయారు చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ ఇడ్లీ విరిపి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇడ్లీ అనేది చాలా మెత్తగా దూదిలా ఫ్లఫీగా ఉందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలు మీకు ముందుగానే వచ్చేస్తాయండి.